నేను చెప్పిన క్వశ్చన్కి ఆపేయండి. ఆవిడకి ఇష్టమైన దేవుడు. రాంగ్. నేను ఆన్సర్ చెప్పను, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇంకా ఛాన్సెస్ ఉన్నాయి. యాండి వదిన గారు మీరు కూర్చోండి, హెల్ప్ చేయొద్దు వదిన గారు, ఎవరు ఎవరు హెల్ప్ చేయొద్దు. కాదు, రాంగ్. ఓకే గైస్, ఆన్సర్ చెప్పేది ఆవిడ, మీరు అందరూ వినండి.
మరి నువ్వు క్లాస్ కట్టమంటున్నావు, డిస్టర్బ్.
క్లాస్ కొట్టకపోలే కొట్టకండి, నేను చెప్పినప్పుడు కొట్టండి, ఓకేనా?
ఓకే. ఓకే.
ఒక్కసారి అండి, మళ్ళీ మీరు మార్చడానికి లేదు. No help line using please.
అసలు మాట్లాడడానికి లేదు.
నేను ఆవిడకి ఎవరైనా హెల్ప్ చేస్తే నేను ఇక్కడ రాంగ్ పెట్టేస్తాను. ఆవిడకి ఇష్టమైన డ్రింక్.
మరి నోరు ఊరుకోవట్లేదు. Correct, correct, correct.
Yeah yeah నేను చెప్తాను, నేను వింటున్నా బుజ్జమ్మ. ఇష్టమైన ఫుడ్. అందుకే చెప్తున్నా, ఇదిగో తర్వాత మీ దగ్గర క్వశ్చన్ వస్తుంది, అది మీరే లూజర్స్, ఆవిడ కాదు. మీకు తెలిస్తే నోట్లో ఉంచుకోండి.
ఇదిగో మాకు వినపట్లేదు మరి.
యాండి మీరు మైక్ దగ్గర పెట్టి చెప్పండి. ఇటు రండి అమ్మా, ఇటు రండి ఒకసారి.
ఎందుకంటే మాకు
ఆవిడ ఇష్టమైన ఫుడ్
మజా.
అమ్మా. సారీ. ఇష్టమైన నగలు.
నగలంటే.
అమ్మ మీరు ఎవరు హెల్ప్ లైన్ వాడుకోవట్లేదు కదా, ఆవిడ ఎవరిని అడగలేదు, ఆవిడకి ఆవిడ మైక్ పెట్టుకున్నారు. మీరు లూజర్స్ అయిపోతారు, గిఫ్ట్ పోగొట్టుకుంటారు. పాస్ అండి, పాస్. జ్ఞానేశ్వరి గారి పెళ్లి రోజు ఎప్పుడమ్మా?
అవి ఎవరు
అమ్మా తల్లి, నీకు మళ్ళీ నీకు క్వశ్చన్ బ్యాంక్ వస్తుందమ్మా నీ దగ్గర, అర్థమైందా తల్లి? ఇష్టమైన హీరో.
హీరోయిన్ అడగాలి, హీరో అడుగుతాడు.
అదేంటి ఇద్దరు ఉన్నారు, ఎవరెవరు? No helping, no helping her. She's the giving answer. అమ్మా అంటే ఎప్పుడు ఒకరే హీరో ఉంటాడు, నేనున్నాను అనుకో నాకు జయప్రద అంటే ఇష్టం, అలాగా ఆవిడకి ఎవరికి ఇష్టమైతే అలాగా. సరే పాస్, మీరు ఎవరు ఏం చెప్పకండి. ఇష్టమైన ఓల్డ్ సాంగ్, ఇష్టమైన ఓల్డ్ సాంగ్.
ఓల్డ్ సాంగ్ చిట్టపట్ట తినుకులు.
సారీ అండి. ఇష్టమైన మూవీ.
తయారమ్మ బంగారం.
సారీ అండి. ఇష్టమైన టీవీ ఛానల్ అండ్ ప్రోగ్రామ్?
అన్ని.
అక్క ఉండు.
బాబు అన్ని చూస్తారు.
ఇష్టమైన టీవీ ప్రోగ్రామ్ వదిన గారు మీరు చెప్పొద్దు, మళ్ళీ మీకు పోతుంది.
వదిన గారు లోపల పెట్టి దాచేయండి.
నేను ఈ వదిన గారు, ఇంకో వదిన గారు చెప్తాను.
ఈటీవీ వదిన గారు అందరూ.
అమ్మా సారీ అండి.
అలా కాదు, ఆవిడకంటే చిన్నోడు మేము కూడా వదిన గారు.
రోజు రాసే పుస్తకం ఏంటి? ఆవిడ రోజు పుస్తకం రాస్తారు, ఏంటది? మిమ్మల్ని ఎవ్వరిని అడగలేదు, మీరు ఎవ్వరు ఇచ్చినా మీరు ఆన్సర్ ఇన్వాల్వ్. నీకు తర్వాత ఇస్తా మైకు, చెప్తాను
ఒక గిఫ్ట్ ఇవ్వమ్మా ఒకటి.
నేను ఇస్తాను తర్వాత. లాస్ట్ నలుగురికి వెళ్ళేటప్పుడు అందరికీ గిఫ్ట్లు ఉంటాయి, ఎవరు టెన్షన్ పడకండి.
చిన్నగా చాలు మాకు గిఫ్ట్లు.
ఇష్టమైన ప్రదేశం?
స్విట్జర్లాండ్.
పడుకో.
చెప్తారనుకున్నాను నేను.
సారీ.
దానికి ఇష్టమా? అందుకే
ఒక్కసారైనా వెళ్ళి చూడాలి అనుకున్న ప్రదేశం? బాబమ్మ, అత్తగా అసలు అక్కడ టేబుల్ దగ్గర ఎవరికి హెల్ప్ చేయకు.
అసలు చెప్పట్లేదు.
చెప్పను.
కాదమ్మా, అసలు చెప్పదు.
చెప్పడాలు లేవు, చెప్పడాలు లేవు. చెప్పమ్మా.
బాబీ, నువ్వే కదా క్వశ్చన్ పేపర్ రాసింది.
చెప్ప. తర్వాత చెప్తాను నీ ఆన్సర్ అంతా.
అయిపోయా?
ఆవిడకి నచ్చిన చదువు ఏంటి?
మే.